హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా అందరికీ Vaikunta Ekadasi శుభాకాంక్షలు. అందరికీ, మీకు, మాకు, మనందరికీ ఆ దేవుని ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ చిన్న వీడియో మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. వీడియో పూర్తిగా చూడండి ప్లీజ్. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి. ఈ చిన్న వ్లాగ్ అయితే మీకు తప్పకుండా నచ్చుతుంది, పూర్తిగా చూడండి. అలాగే ఇంకా మార్నింగ్ వచ్చేసి ఇంటి ముందు అయితే ఇలా ముగ్గు అయితే వేశాను. ఇంకా ఎలా ఉందో కూడా నాకు తప్పకుండా షేర్ చేయండి. పెద్ద ముగ్గులు అయితే ఏం రావు, ఏదో ట్రై చేస్తూ ఉంటాను. ఈ ముగ్గు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. మనం ఏ టెంపుల్కి వెళ్ళినా ముందైతే ఇంట్లో అయితే పూజ కంప్లీట్ చేసుకోవాలి కదా. ఇంకా మార్నింగే ముగ్గు మొత్తం క్లీన్ చేసేసి, బయట ఇంట్లో క్లీన్ చేసేసి, బయట అంతా ముగ్గు పెట్టేసి ఇంట్లో దీపారాధన అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను మా వారు కలిసి ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇంకా వైకుంఠ ద్వార దర్శనం అని చుక్క కనిపిస్తుంది కదా, ఈరోజు ఉత్తర ద్వార దర్శనం అయితే ఉంటుంది. ఇక్కడ మా దగ్గరలోనే శ్రీకృష్ణుని టెంపుల్ అయితే ఉందన్నమాట. అక్కడికైతే వెళ్ళాము. ఫస్ట్ అయితే అక్కడికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసేసుకొని హ్యాపీగా అయితే బయటకు వచ్చామన్నమాట. కొంచెం లేట్గా వెళ్ళాము, ఎందుకంటే మార్నింగ్ మార్నింగే ఫుల్ క్రౌడ్ అయితే ఉంటుంది. అప్పటికి కూడా జనాలు బాగానే ఉన్నారు. కాకపోతే ఇంకా మా వారికి డ్యూటీకి టైం అవుతుందని చెప్పేసి కొంచెం మళ్ళీ ముందుగానే వెళ్ళాల్సి వచ్చింది. ఇంక ఇక్కడైతే అందరూ కూడా స్వామివారి నామాలు చదువుతూ ఉన్నారు. గుడి అంతా కూడా ఇంకా నామస్మరణతోటి అలా మారుమోగుతూ ఉందన్నమాట. ఇక్కడ అందరూ కూడా ఇంకా ఉత్తర ద్వార దర్శనం వెళ్ళి అందరూ స్వామివారిని అయితే దర్శనం చేసుకుంటూ ఉన్నారు. ఇక్కడ మీకు మెయిన్ దేవుణ్ణి కూడా చూపిస్తాను చూడండి. ఆ టెంపుల్లో ఉంటారు కదా స్వామివారు, అక్కడ చిన్న క్లిప్ అయితే చూపిస్తున్నాను. ఇంక ఇక్కడైతే దర్శనం అయితే కంప్లీట్ చేసేసుకొని ఇంకా తీర్థం ఇస్తారు కదా, శంకు తీర్థం, అది కూడా తీసుకున్నాము. ఇంకా క్లిప్ అయితే తీయలేదు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ప్రసాదం అయితే ఇస్తున్నారనమాట. స్వామివారి దర్శనం చేసుకొని ఆ స్వామివారిని ఇంకా శతగోపురం అయితే పెట్టించుకొని బయటకు వచ్చిన తర్వాత శంకు తీర్థం తీసుకొని బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ పులిహోర, రవ్వ కేసరి ప్రసాదం అయితే పంచుతూ ఉన్నారు. ప్రసాదం అయితే తీసుకున్నాము. ఎందుకో కానీ గుడిలో ప్రసాదం చాలా బాగుంటుంది కదా, ఆ స్వామివారి ఆశీర్వాదం దయ వల్ల చాలా బాగా అనిపిస్తుంది. మీకు ఏ ప్రసాదం అంటే ఇష్టము అది కూడా కామెంట్ చేయండి. ఎక్కువగా మీకు టెంపుల్స్లో ఏ ప్రసాదం తినడానికి ఇష్టపడతారు, లేదంటే గుడిలో ఏ ప్రసాదమైనా ఇష్టం పడతారా అనేది నాకు కామెంట్ చేయండి. ఇంక ఇలా ప్రసాదం తీసుకొని అక్కడే చైర్స్ ఉన్నాయన్నమాట అట్లా కూర్చోడానికి. అంటే వెళ్ళే వాళ్ళు వెళ్ళిపోతున్నారు, ఇంకా అలా కొంతసేపు కూర్చుందాం కదా అని చెప్పేసి కూర్చున్నాము. ఇంకా మా వారైతే ప్రసాదం అయితే తింటూ ఉన్నారు. తర్వాత నేను కూడా తినేసి ఇంకా బయటకైతే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ మాకు దగ్గరలోనే ఇంకా ఇంకొక టెంపుల్ కూడా ఉంది, అక్కడికి కూడా వెళ్ళాము. అంటే ఇంకా కొంచెం ఎలాగో లేట్ అయిపోయింది కదా, ఇంకా అక్కడికి కూడా వెళ్దాము అని చెప్పేసి వెళ్ళాము. ఇక్కడైతే జనాలు చూడండి ఎంతమంది ఉన్నారు. ఇంకా మేము వచ్చినప్పుడైతే చాలా క్రౌడ్ ఉందన్నమాట. ఇప్పుడు కొంచెం తక్కువయ్యారు. ఇది వెళ్ళేటప్పుడు తీసిన క్లిప్పు, అంటే మేము దర్శనం అయిపోయిన తర్వాత తీసిన క్లిప్పు. ఇంకా ఇలా అయితే ఈరోజు స్వామివారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇది వచ్చేసి రుక్మిణి సమేత శ్రీకృష్ణుడు టెంపుల్ అనమాట. చాలా చాలా బాగా, అంటే నార్మల్గా కూడా పూజలు అవన్నీ కూడా బాగా చేస్తారు. మెయిన్ రోడ్డు పక్కనే ఉంటుంది టెంపుల్, అందుకనే వాహనాలు అలా వెళ్తూ ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ దగ్గరలోనే మాకు, మా ఇంటి దగ్గరలోనే, అంటే ఈ రెండు టెంపుల్స్ మాకు దగ్గరలోనే ఉంటాయి. ఇది వచ్చేసి నెక్స్ట్ రామాలయం అనమాట. రామాలయంలో కూడా ఉత్తర ద్వార దర్శనం పెట్టేసి ఇలా స్వామివారిని అయితే మంచిగా అలంకరించారు. ఎంత బాగున్నారో చూడండి సీతారాములు, లక్ష్మణ, ఆంజనేయ స్వామి అందరూ కూడా అసలు చాలా బాగా అనిపించింది. ప్రశాంతంగా దర్శనం అయితే చాలా బాగా అయింది. రెండు చోట్ల కూడా చాలా చాలా మంచిగా అనిపించింది ఇలా ఈరోజు స్వామివారిని దర్శించుకోవడం. మీ అందరూ కూడా మీరు అనుకున్న ప్రతి ఒక్క పని జరగాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.